తొట్టంబేడు మండలంలో అన్నదాతలు రబీ సాగుకు సిద్ధమవుతున్నారు. తూర్పు మండలాలలో ప్రధాన కేంద్రాలుగా శ్రీకాళహస్తి, తొట్టంబేడు మండలాలలోనే వరి పంటను సాగు చేస్తారు. గత ఖరీఫ్ సీజన్లో అన్నదాతకు బాగానే సాగు వచ్చినా గిట్టుబాటు ధర మాత్రం అంతంత మాత్రమే. ప్రస్తుతం రబీ సీజన్ గత నెల అక్టోబర్ 5 నుంచి ప్రారంభమైంది. మండలంలో వరి పంట 4425 హెక్టార్లో ప్రస్తుతం 600 హెక్టార్లు సాగు చేయగా వేరుశెనగ 81 హెక్టార్లుగా ఉంది. అయితే వేరుశెనగ పంట మాత్రం బోనుపల్లి, చిట్టత్తూరు కొన్ని ప్రాంతాలలో సాగు చేస్తారు. ఇక మండలంలో మొత్తం అన్ని పంటలు కలిపి 4653 హెక్టార్లో సాగు చేస్తున్నారని వ్యవసాయ శాఖ అధికారి సురేందర్ రెడ్డి తెలిపారు. ప్రస్తుతం KNM 1638, BTP 5204, RSRలు 15408 రకాలు పండించాలని కోరగా వేరుశెనగ పంట మాత్రం ట్యాగ్ 25 విత్తనాలు మాత్రమే సాగు చేస్తారు. గత ఖరీఫ్లో అన్నదాతలు 10 10 1770 హెక్టార్లు పండించగా ధరలు మాత్రం బాగానే వచ్చాయని, పెట్టుబడులు ఎక్కువవుతుండగా తొట్టంబేడు మండలంలో సాధారణ వర్షపాతం 264.6 మిల్లీమీటర్లు కాగా నవంబర్ 7వ తేదీన 26.4 మిల్లీమీటర్ల వర్షపాతం పడింది. రాత్రి నుంచి వరుణుడు శాంతించడంతో అన్నదాతలు, ప్రజలు కాస్త ఊపిరి పీల్చుకున్నారు. ఈ ఏడాది సాధారణ వర్షపాతం కంటే ఎక్కువ వర్షపాతం నమోదైంది. అన్నదాతలు సేంద్రియ వ్యవసాయం చేస్తేనే బాగుంటుందని, ఏవైనా అనుమానాలు ఉంటే వ్యవసాయ శాఖ కార్యాలయంలో తెలుసుకోవచ్చునని ఏవో తెలిపారు.